ఈ వారం మన గెస్ట్ మహారాష్ట్రలో పనిచేస్తున్న మహిళా తెలుగు IPS ఆఫీసర్, పేరు Rashmitha Rao గారు, IPS DCP zone 4 Nagpur. అది మంచి లక్షల్లో జీతం కదండి, అది వదిలిపెట్టి ఇందులో రావాలి ఎందుకు అనుకున్నారు?
ప్రైవేట్ కన్సర్న్ ఏదైతే ఉంటుందో it was not attracting me.
Bead అనగానే అసలు నిజంగానే మన తెలుగులో చూపిస్తున్న బీడే, వర్షం పడితేనే వ్యవసాయం.
క్వాలిటీ ఆఫ్ లైఫ్ స్టాటిస్టిక్స్ కానీ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ స్టాటిస్టిక్స్ ఇవన్నీ చాలా poor. Nagpur city meaningless crimes ఎక్కువ అవుతాయి. పీక కోసేయడం లేదంటే స్టోన్తో ఫేస్ క్రష్ చేయడం. ఆల్మోస్ట్ మిడ్ నైట్కి కాల్ వచ్చింది. 2 16-year-olds private parts కూడా తనది కట్ చేసేసారు.
హిస్టరీలో వీళ్ళకి కరెక్ట్గా శిక్ష పడకపోవడం వల్లే వీళ్ళు ఈ విధంగా తయారవుతున్నారా?
Currently Operation Thunder is anti drug awareness campaign. Most of these క్రైమ్స్లో వెనక either alcohol or cheap drugs.
ఇదే అవును, alcohol, narcotic, Mission night watch.
March మంత్లో నేను ఒక స్కీమ్ పెట్టా మా జోన్లో, జీరో మర్డర్ మార్చ్ టార్గెట్. ఇంటికి వెళ్ళేదాన్ని కాదు, అందరినీ బయటే ఉంచేదాన్ని. అండ్ నైట్ కూడా అన్ని hard core criminals house checking, searching. అంటే నేను మా వాళ్ళని వాచ్ చేస్తా, మా వాళ్ళు దొంగల్ని వాచ్ చేస్తారు.
మా దగ్గర తినొద్దు, వేరే జోన్లు తినండి, దొంగలు కూడా మా దగ్గర రావద్దు, వేరే జోన్లు చేసుకోండి.
మా దగ్గర హై క్రైమ్, వేరే
మరి మీరు నవరాత్రుల కోసం ఆపరేషన్ పెట్టారు.
దుర్గా మార్షల్ అని ఇంటికెళ్ళి డైరీలో రాసుకున్నా, one day I will become a police officer and I will protect all my sisters.
रग में जोश की बूंदे, बूंदों में जीत ही गूंजे।
Welcome to crime diaries. ఈ వారం మన గెస్ట్ మహారాష్ట్రలో పనిచేస్తున్న మహిళా తెలుగు IPS ఆఫీసర్, పేరు Rashmitha Rao గారు, IPS DCP zone 4 Nagpur. Visakhapatnam జిల్లాకు చెందిన రష్మిత గారు ప్రస్తుతం మహారాష్ట్రలో నాగ్పూర్లో పనిచేస్తున్నారు. అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ కొంచెం ఛాలెంజ్ ఏ ఉన్నాయి. ముఖ్యంగా నాగ్పూర్లో బాడీ ఎఫెన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటిని ఏ విధంగా నివారించారు. అంతేకాకుండా మహారాష్ట్రలో నాగ్పూర్లో మేడం తొలిగా కొన్ని కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు పెట్టారు. అదే ఆపరేషన్ థండర్, దాంతోపాటు మిషన్ నైట్ వాచ్, దాంతోపాటు మహిళా రక్షక దళాన్ని నవరాత్రులు ప్రత్యేకంగా పెట్టారు. ఈ కార్యక్రమాలు పెట్టడం వల్ల ప్రజల్లో ఎలాంటి ఇంపాక్ట్ వచ్చింది, ప్రజల్లో నేరాల స్వభావం తగ్గడానికి మేడం చేస్తున్న ఇన్నోవేషన్ ఏముంది అనే విషయాల్ని మేడం అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్తే మురళీధర్ గారు.
Rashmitha Rao గారు విశాఖపట్నం, మురళీధర్ శ్రీకాకుళం, మీకు మాకు 100 కిలోమీటర్లు అంతే. ఓకే, ఇక్కడికి నాగ్పూర్ అనగానే ఎక్కువగా గత హిస్టరీ చూస్తుంటే బాడీ ఎఫెన్స్ కనిపిస్తుంది. అంటే ఆర్గనైజర్గా కానీ ఏముండవు, ఇది క్షణికావేశంలో అనుకుంటారు, అప్పటికప్పుడు చంపేస్తుంటారు. ఎక్కువ ఆ క్రైమ్ని ఎలా డిటెక్ట్ చేస్తున్నారు అంటే ప్రజల్లో నేర స్వభావం తగ్గించడానికి, క్రైమ్ డిటెక్ట్ అవ్వడం అనేది కాకుండా వాళ్ళు నేర స్వభావం తగ్గించాలి, చిన్న విషయాలకి హత్యలు చేసుకోకూడదు అనే విషయాన్ని తగ్గించడానికి ఏం చేస్తున్నారు? ప్లస్ నాగ్పూర్ అనగానే హెవీ క్రైమ్ కనిపిస్తుంది, రకరకాల ఫ్లోటింగ్ ఉంటాయి, మెయిన్ ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఉంది కాబట్టి అఫెండర్ ఈజీగా ఎస్కేప్ అవడానికి అవకాశం ఉంటాయి. దాన్ని ఒక ఛాలెంజ్గా ఉంటుంది. ఇది కాకుండా మీరు ఇటీవల తీసుకొచ్చిన 3 కార్యక్రమాలు, మహిళా రక్షక దళని, లేదంటే నైట్ వాచ్ అని, ఇటువంటి కార్యక్రమాలు జనాలు ఎలాంటి ఎఫెక్ట్ వచ్చింది? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు విశాఖపట్నం టు నాగ్పూర్ Rashmitha Rao గారి జర్నీ చెప్పండి.
Firstly welcome to Nagpur city and welcome to our zone 4.
Thank you.
నేను ఇక్కడ డీసీపీ జోన్ 4గా ఆల్మోస్ట్ మోర్ దాన్ 1 ఇయర్ అయింది.
అంటే మీరు మహారాష్ట్రలోనే తొలి తొలగి అయిపోయే మహిళ అనుకుంటా కదండి, మీకైనా ముందు ఎవరు కనిపించట్లేదు.
ప్రాబబ్లీ అది నేను చెక్ చేయలేదు, వెరిఫై చేయలేదు. బట్ I think నాకు కూడా వేరే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన ఫీమేల్ ఐపీఎస్ ఆఫీసర్స్ అయితే తెలియదు ఇప్పటి వరకు. I haven't come across. నాది I was brought up in Visakhapatnam city. మా పేరెంట్స్ అక్కడే సెటిల్ అయ్యారు. మా పేరెంట్స్ ఇద్దరు డాక్టర్స్, రిటైర్డ్ డాక్టర్స్. ఫాదర్ అనెస్థెటిస్ట్గా అండ్ మదర్ ఆఫ్థాల్మిక్ సర్జన్గా రిటైర్ అయ్యారు.
ఎక్కడ ఉండేవారు విశాఖపట్నంలో?
విశాఖపట్నంలో మాది రామకృష్ణ బీచ్ దగ్గర దస్పల్లా హిల్స్ అని. Yes.
RK beach.
Yes. So చిన్నప్పటి నుంచి అక్కడే పెరిగాను.
ఎక్కడ చదువు? ఇంటర్మీడియట్, 10th, inter అనే మీ స్టడీస్ అని ఇక్కడే?
నా ఎడ్యుకేషన్ అంతా టింపనీ స్కూల్లో 10th standard వరకు. దాని తర్వాత జేఈ కోచింగ్ చేసి ఐఐటి కాన్పూర్లో బయో ఇంజనీరింగ్ బీటెక్ చేసా. ఆ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్కి ఐఐఎం కోజికోడ్లో, అది ఐఐటి ఐఐఎం కంప్లీట్ అయిన తర్వాత ప్రైవేట్ సెక్టర్లో నేను రిలయన్స్లో జాబ్ చేసా నవీ ముంబైలో. దాని తర్వాత అక్కడి నుంచి సివిల్ సర్వీసెస్ వైపు నా దృష్టి.
అది మంచి లక్షల్లో జీతం కదండి, అది వదిలిపెట్టి ఇందులో రావాలి ఎందుకు అనుకున్నారు మీరు?
అది దానికి అంటే వేరియస్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఒకటి ఫస్ట్లీ చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ ఇద్దరు గవర్నమెంట్ సర్వీస్లో ఉండడం వల్ల ఒక పబ్లిక్ సర్వీస్ వాల్యూస్ ఇన్స్టిల్ అయ్యాయి. అది కాకుండా విశాఖపట్నం అంటే జనరల్ కాస్మోపాలిటన్ సిటీ, బట్ అక్కడ because administration క్లోజ్గా చూడడానికి వీలయ్యేది. అండ్ స్కూల్లో కూడా lot of civil servants and public servants children, వాళ్ళ పేరెంట్స్ అండ్ వాళ్ళ వర్క్ మేము న్యూస్ పేపర్లో చదివే వాళ్ళం. అండ్ వెరీ క్లోజ్ అంటే encounters with public servants at home and also outside because of
అంటే అది చదవడం వల్లేనా, లేదా విశాఖపట్నంలో అప్పుడు పనిచేస్తున్న పోలీస్ ఆఫీసర్ ఎవరైనా?
అదే విశాఖపట్నంలో పనిచేస్తున్న వాళ్ళందరినీ అబ్జర్వ్ చేస్తూ చేస్తూ నాకు చిన్నప్పుడు ఏకే ఖాన్ సార్, అతను IPS officer అక్కడ.
ఎవరండి మీకు బాగా నచ్చిన ఆఫీసర్ ఎవరు? commissioner విశాఖపట్నం.
మాకు ఎప్పుడు స్పోర్ట్స్ డే అయినా సార్ వచ్చి మోటివేటింగ్ స్పీచ్ ఇచ్చేవారు స్టూడెంట్స్కి. అండ్ వాళ్ళ కిడ్స్ కూడా మా స్కూల్లో చదవడం వల్ల అంటే అతను ఎప్పుడు న్యూస్ పేపర్లో కనిపించినా I used to specifically read his articles, his ideas, right?
వాళ్ళ అబ్బాయి ఇప్పుడు collector కూడా.
So I think
AK Khan గారు ఇంకెవరు ఉన్నారండి మీకు బాగా ఇన్స్పైర్? చాలా మంది ఆఫీసర్ పనిచేస్తారు అక్కడ.
ఇలా కాకుండా జనరలీ న్యూస్ పేపర్ చదివే ఒక కల్చర్ కూడా స్కూల్లో, ఇంట్లో అన్ని, because it's a cosmopolitan city, అందరూ అవేర్గా ఉంటారు.
ఓకే.
ఇంట్లో అంటే హెల్ప్ కూడా న్యూస్ డిస్కస్ చేస్తూ ఉంటారు. కలెక్టర్ సార్ ఇలా కొత్త స్కీమ్ పెట్టారు, ఇలా చేశారు, అలా చేశారు అని అంటే ఒక ఫర్టైల్ డిస్కషన్స్ అవుతూ ఉండేవి అబౌట్ పబ్లిక్ సర్వీస్. సో అది కాకుండా as I grew up and also IIT కాన్పూర్లో ఒక అగైన్ సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ ఒక కల్చర్ ఉండేది. Though I stayed away from it నేను గ్రాడ్యుయేషన్ చేస్తున్నప్పుడు, but later on when I was working in private sector, I understood that that is not my cup of tea. అంటే ప్రైవేట్ కన్సర్న్ ఏదైతే ఉంటుందో, profit concern, it was not attracting me. ఎంత లక్షలు ఇచ్చినా కానీ ఒక సోల్ సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలి కాబట్టి అది వెదుకుతూ వెదుకుతూ I thought, given my educational background also, to the way to enter public service domain is through these examinations, and of course there are various platforms.
ఉండాలి.
ఇది కాకుండా పబ్లిక్ సర్వీస్ చేయడానికి ఎన్నో లక్షల దారులు ఉన్నాయి, but this was the way that was immediately అంటే accessible to me. Civil services preparation చేసా. It didn't work out for some time. ఆ టైంలో నేను వేరే ఇంకో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసా. I did an MA in English literature. అంటే ఖాళీగా ఉండకుండా while preparing for civil services అదే నా ఆప్షనల్గా తర్వాత కన్వర్ట్ చేసుకున్నా.
ఉండకుండా. అంటే
Earlier I was opting for public administration. ఆ తర్వాత మళ్ళీ I joined work force, ఎందుకంటే బాగా వర్క్ ఎక్స్పీరియన్స్లో గ్యాప్ కూడా రాకూడదని I joined RBI Grade B manager in Mumbai. అక్కడ ఇంకో 2 ఇయర్స్ పనిచేస్తూ చేస్తూ అగైన్ I thought ఆ టైంలో ఇంతకుముందు ఐఏఎస్ ఎయిమ్తో చేసేదాన్ని, but again with age, experience and some kind of wisdom, calling, mainly that's my calling. అక్కడ ముంబైలో పనిచేస్తూ చేస్తూ I was inspired by Mumbai police. వాళ్ళు చేసే పనులు again it attracted me, and ఇంకో one last time I appear for civil services అని ఒక గోల్ పెట్టుకుని in 2019 I appeared again, but this time to become a police officer. So అందులో again because it's a calling, అంటే when your Calling matches your destiny. So అది దొరుకుతుంది అంటారు. So that's how I obtain this opportunity to work as a police officer in Maharashtra cadre.
మీకు మహారాష్ట్రతో మీకు బాగా అనుబంధం ఉంది.
అంటే అది
ఎందుకంటే రిలయన్స్, ఆర్బీఐ, పోలీసింగ్. ఓకే.
ఎస్.